రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని గౌరీపట్నం యూత్ నాయకులు పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం గౌరీపట్నం గ్రామంలో అంబేద్కర్ సెంటర్ వద్ద డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాజ్యాంగ పీఠిక ప్రతిజ్ఞ చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి యూత్ నాయకులు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా దళిత నాయకులు టేకుమూడి సోమరాజు, కోమారావు, రమేష్, సమత సైనికదళ్ కొండ వినాయక విజయ్, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా టేకుమూడి భీమరాజు, కోమరపు వెంకటేశ్వరరావు, నేమవరపు సోంపండు, స్కూల్ ప్రధానోపాధ్యాయులు రమాదేవి, అంగన్వాడీ టీచర్ కుండా సులోచన, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
యొక్క డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులకి రాజ్యాంగ పీఠిక ప్రతిజ్ఞ చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా రాజ్యాంగ పీఠికను చదవలసిందిగా కోరుతూ ఉన్నాను మేడం గారు.
భారతదేశ ప్రజలమైన
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా
మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలలో స్వేచ్ఛను,
పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను,
అంతస్తు అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక రక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా సత్యనిష్టాపూర్వకంగా తీర్మానించుకుని ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులోని పరిగ్రహించి పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న
అంతస్తు అంతస్తులోను అవకాశంలోను సమానత్వము చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవము, జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక రక్షిస్తూ సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా మన రాజ్యాంగ పరిషత్తులోని శాసనంగా రూపొందించుకున్న
రా- ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
ఈ రాజ్యాంగాన్ని మాకు మేము.